నమస్తే అండి. ఇవాల్టి కథ వెంటాడిన కల, రచించిన వారు శ్రావణి గారు. డాడీ, నేను సెకండ్ షో మూవీకి వెళ్తున్నా అరవింద తండ్రితో చెబుతోంది. కూతురు ఒక మాట చెబితే ఎంత చెప్పినా తరువాత నిర్ణయం మార్చుకోదని హరికి తెలుసు. కానీ మొన్నటికి మొన్న పక్క వీధి సుమనకు జరిగిన అత్యాచారం గుర్తొస్తూ, కన్నా మ్యాట్నీ షోకి వెళ్ళు, కావాలంటే రేపు కాలేజ్కి కూడా వెళ్ళొద్దులే, బంగారం కదూ అని బుజ్జగిస్తున్నాడు. ఏంటి డాడీ మీరు చాదస్తంగా మాట్లాడుతారు? కాలం మారే కొద్దీ కొంచెం మీరు మారండి. అయినా నేను రేష్మా టికెట్స్ బుక్ చేయించుకున్నాం కూడా. ఇక్కడ స్కూటీలో వెళ్ళి అక్కడ దిగి మూవీ చూసి తిరిగి స్కూటీలో వచ్చేస్తా, దానికే ఎందుకు వద్దంటారు? ఫ్రెండ్స్ అందరూ ఎందుకు వెళ్ళలేదు, టికెట్స్ బుక్ చేయించారు కదా అని అడిగితే నేనేం చెప్పాలి? అందరి ముందు షేమ్ అయిపోతా నేను. ఏకదాటిగా చెప్పేసి తన నిర్ణయం మారదన్నట్టు వెళ్ళిపోయింది. హరి కూతురు మొండితనానికి కోపం చేసుకోలేక, తాను చేసిన గారాబంకు బాధపడలేక కూతురు వైపే చూస్తుండిపోయాడు. సైరా సినిమా ఆ థియేటర్లో అంతమంది మధ్యన చిరంజీవికి ఒకటే విజిల్స్ కేకలు, అభిమానులు ఎగరేస్తున్న కలర్ పేపర్స్ వర్షంలా సినిమా తీసిన వాళ్లకు కూడా కలెక్షన్ల వర్షం కురిసిపోతుంది. అలాగే అరవింద వెళ్లిన చోట కూడా ఆశ్చర్యం, ఆవేదన, డైలాగ్స్ కు ఉప్పొంగే భావాలు, ఇలా సినిమా మొత్తం రకరకాల హావభావాలు అనుభూతి చెంది థియేటర్ నుండి బయటకు వచ్చి స్కూటీ స్టార్ట్ చేసింది. వంద మీటర్లు రాగానే సడన్ గా స్కూటీ ఆగిపోయింది. జనసంచారం తక్కువ ఉండటంతో చుట్టూ చీకటి, ఒకరిద్దరు కనబడుతున్నా ఎవరికి వాళ్ళు వెళ్లిపోతున్న వాళ్లే కాని దగ్గరికి వచ్చి సహాయం చేసేవాళ్లు లేరు. ఇంతలా ఒక బైక్ అరవింద దగ్గరకు వచ్చి ఆగింది. అరవిందను లాగుతున్నారు. ఒక్కసారిగా ముక్కులకు కర్చీప్ అడ్డుపెట్టి మత్తు ఇచ్చి ఇద్దరు వ్యక్తులు తీసుకెళ్లిపోయారు. చివరిలో వాళ్లతో పెనుగులాడుతూ డాడీ అని అరిచిన అరుపు, ఒక్కసారిగా కన్నా అనే పిలుపుతో దిగ్గున లేచాడు హరి. కూతురు వెళ్ళగానే కూర్చీలోనే ఆలోచిస్తూ నిద్రలో జారుకున్నాడు. చుట్టూ గమనించుకుని ఇదంతా కలనా, కానీ ఏమైనా జరిగితే అని తొందరగా లేచి షర్టు వేసుకుని గుమ్మం దగ్గరకు వెళ్ళగానే ఎదురొచ్చింది అరవింద. కన్నా, మూవీకి వెళ్ళలేదా? నేనే వద్దామనుకుంటున్నా, మూవీ అయిపోగానే ఇంటికి తీసుకురావడానికి. నువ్వే వచ్చేశావ్, ఏమైందిరా అన్నాడు. నేను వెళ్ళగానే పది నిమిషాల తరువాత రేష్మా నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే, అరు నేను మూవీకి రావట్లేదు, మా భయ్య చెన్నై నుండి వస్తున్నాడు, ప్లీజ్ ఏమనుకోకు. ఫోన్ పెట్టగానే ఉసురుమంటూ వెనుదిరిగా. మధ్యలో స్కూటీ ట్రబుల్ ఇచ్చింది డాడీ, ఎవరో వచ్చి హెల్ప్ చేశారు, తిరిగొచ్చేశా. ఒక్కదాన్నే బోరు కొడుతుందని చెబుతూ లోపలికెళ్లిపోయింది. తనకు వచ్చిన కల మాత్రం జీవితంలో భయంకరమైనదిగా నిలిచిపోయింది హరికి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.